కంది రైతులు ఈ ప్రాంతంలో ఎక్కువ మంది ఉన్నారు చేర్యాల్లో. అయితే కంది అనేది ఎక్కువగా డైరెక్ట్ గా వేయకుండా ఇంటర్ క్రాప్ వేసిన సందర్భాలు ఎక్కువ ఉన్నాయి. ఆ సందర్భంగా అగ్రికల్చర్ ఆఫీసర్ గారు ఆనాడు అంటే ఏ పంట అయితే ఫస్ట్ వేసిండ్రో ఆ పంటనే మొత్తం రికార్డ్ చేయడం జరిగింది. ఎక్కువ ఇంటర్ క్రాప్ వేస్తాం కాబట్టి ఇవాళ ఈ కంది పంటను రికార్డ్ చేయకపోతే ఆ కంది పండించిన రైతు యొక్క ఇబ్బందులు అనేది తెలీదు, వాళ్లకు ఎంఎస్పి రాదు. కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడే agriculture officer, district agriculture officer గారిని, అదేవిధంగా ఏఈఓ గారు కూడా రిక్వెస్ట్ చేసినాం. ఇంటర్ క్రాప్ ఉన్నప్పుడు ఇంటర్ క్రాప్ మెన్షన్ చేయాల్సి ఉండే, ఒకవేళ మెన్షన్ చేయకపోతే కూడా మళ్ళీ ఆప్షన్ చేస్తా ఉన్నారు. కాబట్టి రైతులందరికీ విజ్ఞప్తి, ఎవరికన్నా సింగిల్ పంట కందేస్తే ఎంటర్ చేసి ఉంటుంది, ఇంటర్ క్రాప్ వేసి ఉంటే ఒకవేళ చేయనట్లయితే వాళ్ళందరినీ కూడా ఎంటర్ చేయించుకుంటేందుకు అగ్రికల్చర్ ఆఫీసర్లు ఏఈఓ గారు కానీ DO గారిని చేసినాం కాబట్టి ఖచ్చితంగా వారిని మీరు కాంటాక్ట్ చేసినట్లయితే ఆ ఆప్షన్ వస్తుంది. ఆ ఆప్షన్ ప్రకారం మళ్ళా మనం చేసుకోవచ్చు అని చెప్పి కూడా నేను వాళ్ళకి తెలియజేస్తున్నా. రెండో అంశం రైతు భరోసా సంబంధించింది. రైతు భరోసా సంబంధించింది ఇంతకుముందే 7,500 రూపాయలు ఇస్తా అని చెప్పిండ్రు ఎకరాకి. దరిదాపుగా 1,52,00,000 ఎకరాలకు గత ప్రభుత్వం 12 సార్లు ఇచ్చింది. 72,000 కోట్లు అంతకుముందు ఇస్తే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఒక పంటకు 7,500 కోట్లు, దరిదాపుగా 80,000 కోట్ల రూపాయలు రైతుల ఖాతాలో పడ్డాయి. దీనికి మీనమేషాలు లెక్కిస్తూ పెడుతూ ఎట్లా కట్ చేయాలని చెప్పేసి 7,500 రూపాయలు పర్ క్రాప్ ఒక్కొక్క విడత ఇస్తామని చెప్పేసి అన్నారు. మళ్ళా దాన్ని అలా ప్రభుత్వం తగ్గించింది 6,000కు. ఆ 6,000 తగ్గించిన వాళ్ళు కూడా మొన్న ఒక ఎగబెట్టిండ్రు, ఒక క్రాప్ ఎగబెట్టిండ్రు. దానికెళ్ళి ఒక 1000 తీసి ఇక్కడ కల్పిద్దామని చెప్పేసి ప్రయత్నం చేస్తున్నారు ఒకటి. రెండోది, ఇలా 7,500 అనేది ఏదైతే ఆనాడు ఎలక్షన్ల ముందు ఆనాడున్న ముఖ్యమంత్రి, ఇవాళ ఉన్న ముఖ్యమంత్రి ఆనాడు పిసిసి అధ్యక్షునిగా మొత్తం ప్రమాణం చేసి చెప్పిండ్రో, మేము 5,000 వాళ్ళు ఇస్తున్నారు, 7,500 ఇస్తామని. ఖచ్చితంగా వారు చెప్పిన విధంగా 7,500 రూపాయలు ప్రతి రైతు కూడా ఇవ్వాలని అడుగుతున్నాం. ఇవాళ కొంతమంది ప్రెస్ మిత్రులతో వాళ్ళందరితో కూడా వాళ్ళు ఏం చేస్తున్నారు, ఇగో 5 గుంటలకు ఇక్కడ గుట్టలకు ఇచ్చిండ్రు, లేకపోతే రాళ్ళకి ఇచ్చిండ్రు, లేకపోతే ఇంకోటి ఇచ్చిండ్రని చెప్పి ఇవాళ చివరికి ఎక్కడికి వచ్చిండ్రు, సాగు యోగ్యమైన భూమికి ఇస్తామని చెప్పేసి దగ్గరికి తీసుకొచ్చినాం. అట్లానే 100 ఎకరాలు 200 ఎకరాలు ఉందని చెప్తున్నారు. ఇవాళ 1971 యాక్ట్ వచ్చిన తర్వాత, సీలింగ్ యాక్ట్ వచ్చిన తర్వాత ఏ రైతు యూనిట్ కు, రైతు యూనిట్ అంటే ఇద్దరు భార్యాభర్త కలిసి 48 ఎకరాల నుంచి 54 ఎకరాలు మాత్రమే ఉంటది. కుష్కి తరి ఉన్నట్లయితే 48 ఎకరాలు ఉంటది. ఒకవేళ మొత్తం తోటలు ఉన్నట్లయితే 54 ఎకరాల కంటే ఎక్కువ ఉండదు. ఇది అందరికీ తెలిసి కూడా మంత్రులు కూడా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. అందుకే నేను ఇవాళ విజ్ఞప్తి చేస్తున్నా, ఖచ్చితంగా ఇవాళ రైతులకు ఎంత భూమి ఇవాళ ఉన్నదనేది 99% ఇవాళ రైతులకు 10 ఎకరాల కంటే తక్కువనే ఉన్నది.
ఒకవేళ వాళ్ళకు ఎకరమో 2 ఎకరాలు పండకపోతే దాని గుట్టలో రాళ్ళని చెప్పి తీసేయకుండా వాళ్ళకి ఎంత భూమి ఉంటే అంత ఖచ్చితంగా రైతు భరోసాని అలా చెప్తున్నావు. రైతు బంధు ఇంతకుముందు ఏదైతే ఇచ్చినావో ప్రతి రైతుకు రైతు భరోసా, నువ్వు అనుకునే రైతు భరోసా 7,500 చొప్పున ఖచ్చితంగా ఇవ్వాలి. మొన్న ఇయ్యన్నాన్ని కూడా ఖచ్చితంగా వేయాలి. అంతకుముందు వేస్తున్న దానికి కూడా 5,000 ఇచ్చింది కాబట్టి ఇవాళ రైతుకి 7,500 ఈసారిది, పోయినసారిది 7,500, అంతకుముందు 2,500, 17,500 ఎకరానికి రైతుకి ప్రభుత్వం బాకీ పడ్డది. కాబట్టి ఖచ్చితంగా ఇవాళ వేసేది 6,000 వేసి దులుపుకుంటామంటే కాదు, 17,500 మొత్తం కూడా ఇలా బాకీ పడ్డదాన్ని మొత్తం ఇవ్వాలని చెప్పి కోరుతున్నాం. రుణమాఫీ ఇక్కడ ఉన్న రైతులందరినీ కూడా మొత్తం మార్కెట్లో అడుగుతుంటే మాకు 30% కూడా రాలేదు, వాళ్ళు 20,000 కోట్లు ఇచ్చినామంటున్నారు, ఇలా 10,000 కోట్లు కూడా రాలేదు, 30% మంది కూడా రాలేదు. నువ్వు ఏదైతే ప్రమాణం చేసినావో 2 లక్షల రూపాయలు ఖచ్చితంగా ఇస్తామని ప్రతి రైతుకు 2 లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి అడుగుతున్నాం. ఇవాళ ఇవ్వకపోతే మాత్రం ఖచ్చితంగా నిలదీస్తాం, ఇచ్చేదాకా రైతులతో కలిసి కొట్లాడతాం. ఏ రైతుకైతే నువ్వు 2 లక్షల కంటే మిత్తి కూడా ఎక్కువైతే కట్టమంటే వాళ్ళు కట్టిండ్రు. ఇవాళ వాళ్ళు ఎదురు చూస్తున్నారు, వాళ్ళని ఏ విధంగా కట్ చేయాలని చెప్పేసి. ఇలా రైతు రుణమాఫీ కూడా 30% కాలే. ఇలా చాలా మంది కూడా ఇవాళ 2 లక్షల రైతులు కూడా చాలా ఇవాళ నువ్వు చెప్పిన ప్రకారం చేయలే. పదే పదే అబద్ధాలు చెప్తున్నారు. 22 లక్షల మంది రైతులకు ఇచ్చినామని, 42 లక్షల మంది రైతులు ఉన్నది, 40,000 కోట్ల రూపాయలు ఉన్నవి. నువ్వు ఇలా 20,000 కోట్లు ఇచ్చినావంటున్నావు, ఇవ్వలేదు. 10,000 కోట్లు మాత్రమే వచ్చినాయి. దరిదాపుగా చాలా తక్కువ మంది రైతులకు, 25% 30% మంది రైతులకే వచ్చినాయి. కాబట్టి వెంటనే రైతు రుణమాఫీ మీరు చెప్పినట్టు 2 లక్షల రుణమాఫీ వెంటనే అందరూ చేయాలని చెప్పి కూడా కోరుతున్నాం. రైతు భరోసా 17,500 రూపాయలు బాకీ పడ్డా కాబట్టి ఇవ్వాలని చెప్పి కోరుతున్నాం. కౌలు రైతులకు ఇస్తామని చెప్పిండ్రు. ఆ కౌలు రైతులకు కూడా వెంటనే 22 లక్షల మంది కౌలు రైతులు ఉన్నారు. మీరు చెప్పినట్టు మీ వ్యవసాయ శాఖ మంత్రి, మీ ఆర్థిక శాఖ మంత్రి, మీ ముఖ్యమంత్రి ఖచ్చితంగా ఇస్తామని చెప్పిండ్రు. ఆ కౌలు రైతులకు కూడా వెంటనే ఖచ్చితంగా ఈ రైతు భరోసాను అమలు చేయాలి. అట్లానే భూమి లేని నిరుపేదలకు లేక ఉపాధి హామీ కూలీలకు ఇస్తామని చెప్పిండ్రు. కోటి మంది ఉపాధి హామీ కూలీలు ఉన్నారు. 12,000 రూపాయలు ఇస్తామన్నారు. ఇలా 6,000 ఇచ్చేటప్పుడు వాళ్ళందరికీ ఏం చేస్తున్నారు? వాళ్ళ కుటుంబంలో ఎవరికి ఒక్కరికి కూడా గుంట భూమి ఉన్నా కూడా ఇయ్యరట. వాళ్ళ కుటుంబంలో అన్నదమ్ములకు ఎవరికన్నా 1 ఎకరమో పావు ఎకరమో 10 గుంటలో ఉంటే మిగతా వాళ్ళు ఏం పాపం చేసిండ్రు?